హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే పూరి మెత్తగా రావడానికి ఇంకా గంటలు కలిసినా సరే ఈ మెత్తదనం అనేది పోదండి, గట్టి పడదు, చాలా స్మూత్గా ఉంటుంది. తినే కొలిది తినాలనిపిస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చెప్తారండి పూరి చాలా బాగుందని. మేము ఈ పిండి కలిపేటప్పుడు ఏమేమి వేస్తాము, ఎలా కలుపుతాం అనేది వీడియో క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఉదయాన్నే మేమైతే నాలుగింటికి లేస్తామండి. లేచి ఇంకా ఇంట్లోనే టీ పెట్టుకోవడం, చట్నీలు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆలుగడ్డలు ఒలుచుకోవడం, ఉల్లిపాయలు కట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఐదున్నరకి షాప్ తీస్తాము. షాప్ తీసిన తర్వాత ఇలాగా మేము ఎక్కడైతే ఇవన్నీ పెట్టి అమ్ముతామో అవన్నీ కూడా ముందు క్లీన్ చేసుకుంటామండి. దాని మీద ఉన్న రాత్ర చేస్తాం కదా మిర్చి బజ్జీలు అవన్నీ కూడా చేస్తాం కదా, ఆ చెత్త అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాము. క్లీన్ చేసుకుని ఇంకా కొన్ని సామాన్లు అయితే బయట పెట్టేసుకుంటామండి. స్టూళ్ళు, వాటర్ బాటిళ్ళు, ఇలాగ కొన్ని బయట పెట్టుకోవాల్సిన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందుగా బయట పెట్టేసుకుని తర్వాత బయట అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటామండి. ఇంకా రాత్రి అదే చేస్తాం కదా, మిర్చి బజ్జీలు టీలు అవి పెట్టి చేస్తాం కాబట్టి టీ గ్లాసులు ఇంకా చెత్త అదంతా ఉంటుందండి. అదంతా కూడా ముందుగా క్లీన్ చేసుకోవాలి. షాప్ తీసినా కాసేపటికి అయితే గిరాకు వస్తుంది కాబట్టి ముందుగా బయట అయితే శుభ్రంగా ఇలాగా తుడిచేసి చెత్త అంతా కూడా క్లీన్ చేసుకుంటాము. మళ్ళీ గిరాకొచ్చి కూర్చుని టీ తాగుతూ ఉంటే ఇదంతా క్లీన్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి వచ్చిన వెంటనే ఈ పని అయితే చేసుకుంటామండి. మా ఆయన అయితే వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా బయట పెట్టేస్తున్నారు. ఇంకా దోశల పెనం కూడా మేము షాప్లో పెట్టేసుకుంటామండి, షాప్ బంద్ చేసే టయానికి. ఇప్పుడైతే అది కూడా తీసుకుని బయట పెట్టేసుకుంటాము. దోశలు వేసేది అయితే బయటే చేస్తామండి. పూరీలు, ఇడ్లీలు ఇవన్నీ కూడా షాప్లో చేస్తాము. ఈ పనులన్నీ కూడా మేమే చేసుకుంటామండి, మా ఆయన నేను ఇద్దరమే. ఉదయాన్నే లేచిపోయి ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటాము.
చెప్పాలి అంటే ఎనర్జీ అంటే లేది.
ప్రస్తుతానికైతే గిరాకీ ఎవరు రాలేదండి. ఇంకాని షాప్ తీసిన వెంటనే ఒక్కొక్కసారి టీకి అయితే వస్తూ ఉంటారండి. పొద్దుటే పనులకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడైతే ఎక్కువగా కార్ వాషింగ్కి వెళ్ళే వాళ్ళు ఉదయాన్నే వెళ్ళిపోతారండి. వాళ్ళైతే ఫస్ట్ వస్తారు చాయ్కి. బయట అంతా క్లీన్ చేసుకున్న తర్వాత దోశల పెనం కూడా ఇలాగా బయట పెట్టేసుకుంటామండి. అది ఒక్కరి వల్ల అవ్వదు కాబట్టి ఇద్దరము సాయం పట్టుకొని దాన్ని బయట పెట్టేసుకుంటాము.
Right view so many
తర్వాత టీ అయితే పెట్టేస్తానండి. ఫస్ట్ ఈ బల్ల మీద టీ పెట్టేస్తాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీలు అవన్నీ కూడా వేసేసుకుంటానండి. ఫస్ట్ ఇడ్లీ వేస్తాను, ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు ఏదన్నా ఒకటి రెడీగా ఉండాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేస్తామండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఫస్ట్ ఇడ్లీ వేసుకుని ఇడ్లీ అమ్ముకుంటాము. తర్వాత ఇంకో స్టవ్ మీద పూరీ కర్రీ రెడీ చేస్తానండి.
పూరి కర్రీ ఎలా చేయాలనేది అంతకుముందు వీడియోలో చెప్పాను నేను. చూడండి, అవన్నీ కూడా ఇడ్లీ వేసుకుని నేనైతే పూరి కర్రీ కూడా స్టవ్ మీద వేసేసుకుంటున్నానండి. మా ఆయన అయితే పూరి పిండి కలుపుతున్నాడు. ఇది మొత్తం ఎనిమిది కిలోల పూరి పిండి అండి. ఈ పిండిలో ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మూడు నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మటుకు లైట్గానే ఉండాలండి, ఎక్కువ ఉండకూడదు. ఎందుకంటే మనము పూరి ఎప్పుడు కూడా కర్రీతో తింటాం కాబట్టి సాల్ట్ చాలా తక్కువగానే ఉండాలి.
ఎనర్జీ ఆఫ్ రెస్ట్ అంటే ఏంటి?
తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలండి. మీ మీరైతే కొత్తగా చేస్తున్నట్టే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చెక్ చేసుకుని వేసుకోండి.
పడుతుంది. దానిని రెస్ట్.
ఈ పిండి అంతా కూడా చపాతీ పిండిలాగా ముద్దలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉన్నా కానీ చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. అలాగే లూజ్గా ఉన్నా సరే మనము పూరీలు చేసుకుని ఒక చోట వేసుకుంటాం కదా, ఒకదానిపైన ఒకటి, అవన్నీ కూడా అతుకుపోతాయి మెత్తగా ఉందంటే గనక. అందుకని మెత్తగాను లేకుండా గట్టిగాను కాకుండా పిండిని సమానంగా ఉండేటట్టుగా చేసుకోవాలండి. మనము చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా పూరి పిండి అయితే కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసాను కదా పిండి కలిపేటప్పుడు, ఆయిల్ వేయడం వల్ల పూరి చల్లారినా కానీ గట్టిపడదండి, మెత్తగానే ఉంటుంది. అందుకని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇంట్లో చేసుకునే వాళ్ళు తక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత పైన లేయర్ అంతా కూడా మనకి పొరలాగా గట్టిపడిపోతుంది. అలా అలా గట్టిపడుకోకుండా ఉండడం కోసం పైన ఒక కవర్ అయితే కప్పేసుకుంటాము. మనకు కావాల్సినంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిగిలిన దానికి మళ్ళీ కవర్ కప్పేసుకోవాలండి. ఇలాగా పూరీలు అయితే చేయడం అయితే స్టార్ట్ చేసేసామండి. పొద్దుటే స్టార్ట్ చేస్తే ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వడానికి మాకు పదిన్నర ఒక్కొక్కసారి పదకొండు అవుతుందండి. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పిండిని మళ్ళీ ఇలాగా కప్పేసుకుంటాము. తర్వాత దీన్ని ఇలా కొంచెం పొడవుగా సాగదీసుకుని ఇలాగా చిన్న చిన్న ఉండలాగా చేసుకుంటాము. మీరు ఏ సైజ్ అయితే పూరీలు చేయాలనుకుంటారో దానికి తగ్గట్టుగా పిండి తీసుకుని పూరీలు అయితే చేసుకోవాలండి. మేమైతే ఈ సైజ్ పూరీలు అయితే చేసుకుంటాము. చూడండి, పూరీలు మంచి కలర్ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచిగా పొంగున్నది కదా, బాగా పొంగుతాయి, మెత్తగా ఉంటాయండి. తినే కొలది తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇది కాల్చుకోవడం కూడా మనకి తెలిసి ఉండాలండి. అలా నేను చెప్పిన విధంగా కాలిస్తేనే పూరీలు అనేవి ఇంత బాగా పొంగుతాయి, మెత్తగా కూడా ఉంటాయండి. మనకి కాల్చడం సరిగ్గా రాకపోయినా సరే ఈ పూరీలు అనేవి గట్టిపడిపోతాయి, ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. చూడండి, ఈ విధంగా పిండితోటే ఒత్తుకుంటాం మేమైతేని. కొంతమంది అయితే ఆయిల్తో చేస్తారు. నాకు ఇంకా స్టార్టింగ్ నుంచి ఇలాగే అలవాటు అయిపోయిందండి, పిండితోటే అలవాటు కాబట్టి పిండితోటే చేస్తాను. ఇంట్లో చపాతీలు చేసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళకి, నాకు కూడా అలాగే ఇంట్లో చపాతీ చేసే అలవాటు కాబట్టి ఈ విధంగా అప్పటి నుంచి కూడా పూరి అయితే స్టార్టింగ్ నుంచి ఈ విధంగానే చేసుకుంటాం మేము.
పిండి అంతా అయిపోయిందండి. లాస్ట్లో తీసిన వీడియో ఇది. ఈ విధంగా అన్నీ కూడా ఒకటే సైజులో చేసుకోవాలండి. ఒకసారి ఎక్కువ చేసి పెట్టుకున్నామంటే కనుక అది అంటుకుపోతుంది. అందుకని కొన్ని కొన్ని చేసుకోవాలండి. ఒక రెండు ప్లేట్లకి మూడు ప్లేట్లకి చేసుకుని ఒకసారి అవి అన్నీ కూడా ఒకసారి కాల్చేసుకోవాలి. కాల్చేటప్పుడు కూడా ఆయిల్ వేడిగా ఉండాలండి. చల్లగున్న ఆయిల్ మీద అస్సలు వేయకూడదు. చల్లగున్న ఆయిల్ వేసామంటే కనుక పూరీలు కడక్క అది అప్పడాలాగా కడక్ కడకమంటాయి, సరిగ్గా కలర్ రావు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేసుకుంటుందండి. ఇంట్లో చేసుకునే వాళ్ళు చాలామంది కూడా చిన్న స్టవ్ మీద చేసుకుంటారు కాబట్టి ఆ మంట అనేది సరిపోక ఇంట్లో చేసుకునేవి ఎక్కువ శాతం సరిగ్గా పొంగవు, ఇంకా అంత మెత్తగా కూడా రావండి. అవి కొంచెం క్రిస్పీనెస్ వచ్చినట్టు ఉంటుంది. దీంట్లో ఉప్మా రవ్వ కూడా కలుపుకుంటారు. ఉప్మా రవ్వ కలిపినా సరే కొంచెం క్రిస్పీ ఉంటుందండి, స్మూత్గా ఉండదు. అందుకని మేమైతే అసలు ఏమి వేయమండి దీంట్లోని. పూరి పిండి కూడా మంచి క్వాలిటీదే తీసుకుంటాము. బాగా ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసి ఒకసారి ఇలా ముంచేసి వదిలేసామంటే వాటికి అవే పొంగిపోతాయండి. ఇలా పొంగినయే చాలా వరకు చాలా మెత్తగా ఉంటుందండి. ఇలా వెయ్యగానే ఇలా జాలీతోటి ఇలా ఒకసారి ఆయిల్లో బాగా ముంచేసి వదిలేసామంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా పొంగుతాయి. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకా రెండు వైపు కూడా తిప్పుకొని తీసేసుకోవాలండి. ఎక్కువసేపు కాలవలసిన అవసరం లేదు. ఆయిల్ బాగా మరుగుంటుంది కాబట్టి వెంట వెంటనే కలర్ వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా వేసి తీసేసుకుంటే సరిపోతుంది. మిగిలిన పూరి పిండి కూడా చేసేసుకుంటున్నానండి. మా హోటల్లో పూరి అయితే ఎక్కువ సేల్ అవుతుంది. పూరి గిరాకీ ఎక్కువ ఉంటుందండి మాకు. కర్రీ కూడా మేము చేసే కర్రీ చాలా బాగుంటుంది అంటారు, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆలుతో చేస్తాము, ఆలు కర్రీ చేస్తామండి. ఆలు ఇంకా బఠానీ, ఇంకా ఎప్పుడైనా ఒక్కొక్కసారి క్యాబేజీ కూడా వేసి చేస్తూ ఉంటామండి. ఇంట్లో చేసుకునే వాళ్ళు దీంట్లో మీరు క్యారెట్ కానీ ఏ కూరగాయలైనా సరే వేసుకుని కొంచెం శనగపిండి వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొంచెం మసాలాలు, గరం మసాలాలు అవన్నీ కూడా వేస్తాం కాబట్టి మనకి మంచి చికెన్ కర్రీ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా హోటల్లో అయితే పూరి పిండి గట్టిగా కలుపుకుంటారండి చేసుకోవడానికి. అదే ఒకసారి చేసి పెట్టేసుకుంటే మెత్త మెత్తబడిపోకుండా ఉంటుంది అనేసి కొంచెం పిండి గట్టిగా కలుపుకుంటారు. దానివల్ల చాలామందికి పూరీలు అనేవి కొంచెం గట్టిగా వస్తాయండి. మా హోటల్లో అయితే మేము పిండి అయితే అంత గట్టిగా కలుపుకోము, కొంచెం మెత్తగానే ఉంటుందండి. చపాతీ పిండి టైప్లోనే ఉంటుంది. అందుకనే చేసిన పూరీలు కూడా చల్లారినా కానీ గట్టిపడవండి, మెత్తగానే ఉంటాయి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటాం కాబట్టి చాలా స్మూత్గా ఉంటాయండి.
పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. చాలామంది మా హోటల్కి వచ్చి అడుగుతారండి, పూరీలు మీరు ఏ పిండితో చేస్తారు, చపాతీ పిండితో చేస్తారా లేదంటే మైదా పిండితో చేస్తారా అని అడుగుతారండి. పూరీ పిండి ఉంది అన్న విషయం అయితే చాలామందికి కూడా తెలియదు కూడాని. పూరికి పూరీ పిండి సపరేట్గా ఉంటుందండి, ఆ పిండితోటే చేస్తాము. మైదా పిండితో అయితే అస్సలు చేయమండి పూరీలు ఎప్పుడు కూడాని. అలాగే గోధుమ పిండితో కూడా చేయము, పూరీ పిండితోటే చేస్తాము. పూరీ పిండికి గోధుమ పిండికి పెద్ద తేడా ఉండదండి, రెండు కొంచెం సేమ్ కొంచెం దగ్గరలోనే ఉంటాయి పిండ్లు రెండు రకాలు కూడాని. ఈ విధంగా మిగిలిన పూరీలన్నీ కూడా చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత ఇంకా బొండాలు గారెలు అవన్నీ కూడా అయిపోయినాయి వేయడం అయితేనే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇంతటితో నా పని అయితే అయిపోతుందండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సామాన్లు అవన్నీ కూడా నేనైతే సర్దేసుకుని వెనకాల పెట్టేసుకుంటానండి. మిగిలినవన్నీ కూడా మా వారు ఉంటారు కదా, ఆయనే అమ్ముకుంటారు. దోశలు ఉంటే కనుక ఉంటానండి, దోశలు అయ్యే వరకు కూడా ఉంటాను నేను షాప్లోనే. మాకు ఇవన్నీ అయిపోయి షాప్ బంద్ చేసేసరికి పదకొండు, ఒక్కొక్కసారి అయితే పన్నెండు కూడా అయిపోతుందండి. ఎండాకాలం అయితేనే కొంచెం తొందరగా కట్టేస్తాం షాపు, ఎండకి వేడికి ఉండలేక. మామూలు రో వర్షాకాలం కానీ శీతాకాలం కానీ చల్లగానే ఉందనుకుంటే పన్నెండు గంటల వరకు ఉంటామండి షాప్లోనే. ఇంకా పొద్దుట నాలుగింటికి లేస్తాము. నా లేచిన కాడ నుంచి ఇక పనులు అవన్నీ కూడా స్టార్ట్ అండి. పన్నెండు అవుతుంది ఇవన్నీ సరికి అయ్యేసరికి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.